హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel Pushpa Bikna. అలాగే ముందుగా పొద్దున్నే దీపారాధన కూడా అయిపోయిందండి. మన వంటగదిలోకి ఇవాళ దోశ బ్యాటరు విత్ చట్నీ, టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు, 2 గ్లాసులు రేషన్ బియ్యము, తర్వాత మెంతులు కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇలా కలిపిన దాన్ని కడుక్కోవాలి 2-3 సార్లు. కడుక్కున్న మినపగుళ్ళు బియ్యం మొత్తం 3-4 గంటలు నానబెట్టినాక మిక్సీకి కానీ గ్రైండర్కి కానీ మెత్తగా వేసుకోవాలండి. తర్వాత అదే బ్యాటర్లో ఒక స్పూన్ పంచదార వేసి నైటల్లా ఫర్మెంట్ చేయాలండి. అలా చేసిన పిండి మార్నింగ్ లెగిసి చూసేటప్పటికి ఇలా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. ఒక గ్లాస్కి 2 గ్లాసులు బియ్యం వేయటం వల్ల ఇలా ఉంటుందండి పిండి. అలాగే మనం గ్యాస్ వెలిగించుకొని దోశలు వేసుకుందాం. ప్యాన్ పెట్టేసినాక ఉల్లిపాయ చెక్కతో ప్యాన్ మొత్తం ఒకసారి అప్లై చేసేయాలండి. ఇలా చేయటం వల్ల దోశ మంచిగా ఊడిపోద్దండి, చక్కగా అతుక్కోకుండా. తర్వాత ఈ బ్యాటర్లోకి మనం కావలసినంత సాల్టు, తగినంత సాల్టు మరియు నీళ్లు కూడా పోసుకొని దోశ వేసే విధంగా బ్యాటర్ని మనం తయారు చేసుకోవాలి. అలా దోశ మీదకి మనకి కావాలంటే కారం కూడా చల్లుకొని కొద్దిగా నెయ్యి కూడా మనం పోసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు కారం దోశ మీదకి. నేనైతే వేసాను. ఇలా ఎన్ని కావాలో అన్ని దోశలు మనం రెడీ చేసుకోవచ్చండి. ప్లెయిన్ దోశ కూడా వేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉండే దోశలు రెడీ అవుతాయండి ఇలా వేసుకోవటం వల్ల. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా. తర్వాత టమాటో చట్నీకి ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి కళాయి పెట్టుకొని అటు చట్నీ చేసుకుంటా ఇటు దోశలు కూడా మనం రెడీ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఇలా కళాయిలో పచ్చిమిర్చి టమాటా తీసుకున్నాక 2 స్పూన్లు నూనె వేసి.